నమస్తే రైతన్నలు, నేను మీ Hari Krishna Reddy. ఈరోజు మనం కొత్తగా అమ్మకానికి తీసుకొచ్చిన బండి మహేంద్ర 475 red labule. ఇది 2017 మోడలు. బండి ఒకసారి ఫ్రంట్ లుక్ చూడొచ్చు మీరు. బండి ప్రజెంట్ అయితే కండిషన్లోనే ఉంది. ఇది 2017 మోడలు, red labule. బండి బుడత్ చేసింది. బండికి అయితే 40% బ్యాక్ టైర్లు ఉన్నాయి, 40 to 50% ఉంటాయి. ఫ్రంట్ టైర్లు కూడా అలాగే 50%, 60% ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, బండికి టైర్లు అయితే 40 to 50%, 60 కూడా ఉండొచ్చు. ఒకసారి చూడండి మీరే. ఫ్రంట్ టైర్లు కొత్తగా ఉన్నాయి. బండి అయితే ప్రజెంట్ కండిషన్లోనే ఉంది. ఇది 2017 మోడలు. రైతు వచ్చేసి 3,20,000గా చెప్తున్నాడు దీని రేటు. చూడండి ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి అప్రోచ్ అవ్వచ్చు. 10,000 20,000 డిఫరెన్స్ ఉంటుంది కానీ మరీ ఎక్కువ తేడా ఉండదు. ఫోన్ చేసి మరీ మీరు చాలా తక్కువగా అడుగుతున్నారు చాలామంది, అందువల్లే రైతు నెంబర్ కూడా ఇవ్వట్లేదు. చూడండి ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బండి చూసుకొని పర్లేదు అనిపిస్తే తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, జై హింద్.